om shanti. మురళి తారీఖు సెప్టెంబర్ 23, 2024. బాప్దాదా గారి సాకార మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, లోలోపల రాత్రింబవళ్ళు బాబా బాబా అని పలుకుతూ ఉంటే అపారమైన ఖుషి ఉంటుంది. బాబా మనకు కుబేర ఖజానా ఇచ్చేందుకు వచ్చారని బుద్ధిలో ఉంటుంది. ప్రశ్న: బాబా ఏ పిల్లలను నిజాయితీ పరులైన పుష్పాలని అంటారు? వారి గుర్తులు వినిపించండి. జవాబు: నిజాయితీ పరులైన పుష్పాలు ఎప్పటికీ మాయకు వశం కారు, మాయ ప్రభావంలోకి రారు. ఇలాంటి నిజాయితీ పరులైన పుష్పాలు చివర్లో వచ్చినా చాలా ఫాస్ట్గా వెళ్ళే పురుషార్థం చేస్తారు. వారు పాతవారి కంటే ముందుకు వెళ్ళాలనే లక్ష్యాన్ని ఉంచుకుంటారు. తమ అవగుణాలను తొలగించుకునే పురుషార్థంలో ఉంటారు. ఇతరుల అవగుణాలను చూడరు. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలందరికీ బాప్ దాదా గారి ప్రియ స్మృతులు మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్: ఎవరిని చూసినా ఈర్ష్య మొదలైనవి కలగరాదు. లోపాలను తీసేసి సంపూర్ణంగా అయ్యే పురుషార్థం చేయాలి. చదువు ద్వారా ఉన్నత పదవిని పొందాలి. రెండో పాయింట్, శరీర సహితంగా అన్నిటినీ సన్యసించాలి. ఏ విధమైన హింస చేయరాదు. అహంకారాన్ని ఉంచుకోరాదు. వరదానము: అవినాశి మరియు బేహద్ అధికారం యొక్క ఖుషీ లేక నష ద్వారా సదా నిశ్చింత భవ. వివరణ: ప్రపంచంలో చాలా కష్టపడి అధికారం తీసుకుంటారు. కానీ మీకు ఏ కష్టము లేకుండా అధికారం లభించింది. పుత్రునిగా అవ్వడము అనగా అధికారాన్ని తీసుకోవడం. ఓహో, నేను శ్రేష్టమైన అధికారి ఆత్మను అనే ఈ బేహద్ అధికారం యొక్క నష మరియు ఖుషీలో ఉంటే సదా నిశ్చింతలుగా ఉంటారు. ఈ అవినాశి అధికారం నిశ్చితమయ్యే ఉంది.
ఎక్కడ నిశ్చితం ఉంటుందో అక్కడ నిశ్చింతగా ఉంటారు. మీ బాధ్యతలన్నీ తండ్రికి అప్పగిస్తే అన్ని చింతల నుండి ముక్తులైపోతారు. స్లోగన్: ఎవరైతే ఉదార చిత్తులుగా, విశాల హృదయం గలవారిగా ఉంటారో వారే ఐకమత్యానికి పునాదిగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.